ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు అందజేత macherla నియోజకవర్గం macherla పట్టణం ఎమ్మెల్యే కార్యాలయం నందు అనారోగ్యంతో బాధపడి సొంత ఖర్చుతో వైద్యం చేయించుకున్న పదహారు మందికి ముఖ్యమంత్రి సహాయ నిధి కింద ఇరవై ఒక్క లక్షల నలభై ఒక్క వేల చెక్కులు పంపిణీ చేసిన ప్రభుత్వ విప్, palnadu జిల్లా అభివృద్ధి మండలి చైర్మన్, palnadu జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు, macherla శాసనసభ్యులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఇక్కడ ఉందాం. నారాయణమ్మ ఉండు, ఇక్కడ ఉండు, అందరు కలిపి ఒక
రామరాజు విజయలక్ష్మి, రామరాజు విజయలక్ష్మి.
నరసింహారెడ్డి, మాది పసర్లపాడు గ్రామం. మా పిల్లగాళ్ళకి హీరింగ్ లాస్ అయితే ఇంటింటి కార్యక్రమానికి వచ్చినప్పుడు ఎమ్మెల్యే గారు ఆఫీస్ కాడికి రమ్మన్నారు. నేను బ్రహ్మారెడ్డిని తీసుకొని వస్తే ఆపరేషన్ చేయించుకో, సీఎం రిలీఫ్ ఫండ్ నీకు వర్తించేటట్టు చేస్తానన్నారు. ఆ రకంగా నాకు ఒక్కొక్కరికి ఐదు లక్షల చొప్పున చెక్ ఇచ్చారు సీఎం రిలీఫ్ ఫండ్. నా అందుకు కారణంగా మా ఎమ్మెల్యే గారు, మా macherla నియోజకవర్గం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి, మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నా తరఫున, మా కుటుంబం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.